భారత రాష్ట్ర ఉప భారతదేశంలో ఉపరాష్ట్రపతులకు సంబంధించి మొత్తం ఇప్పటికి పదిహేను ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ వచ్చారు. ఫస్ట్ మొదటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పంతో మొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు మట్టికి రెండు దఫాలు చేశారు. రెండవ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు మట్టికి చేశారు. మూడవ ఉపరాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి, వివి గిరి అంటారు, సో పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది దాకా చేశారు. ఇక నాలుగో ఉపరాష్ట్రపతి గోపాల్ స్వరూప్ పాఠక్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు దాకా చేశారు ఉపరాష్ట్రపతిగా. ఐదవ ఉపరాష్ట్రపతి బనప్ప దానప్ప జట్టి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై తొమ్మిది దాకా ఉపరాష్ట్రగా ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ఆరోది మహమ్మద్ హిదయతుల్లా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై తొమ్మిది దాకా పనిచేశారు రెండు దఫాలు. సో ఏడవ రా ఉపరాష్ట్రపతిగా రామస్వామి ఆర్ వెంకటరాఘవన్ అంటారు, రామస్వామి వెంకటరాఘవన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు దాకా పనిచేశారు. ఇక ఎనిమిదవది శంకర్ దయాళ్ శర్మ, ఎస్డి శర్మ అంటారు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు దాకా పనిచేశారు. ఇక తొమ్మిదవది కొచేరిల్ రామన్ నారాయణన్, ఎన్ఐ కేఆర్ నారాయణన్ అంటారు, పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై ఏడు దాకా పనిచేశారు. ఇక పదో పదో ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల రెండు దాకా పనిచేశారు. ఇంకా పదకొండవ ఉపరాష్ట్రపతిగా భైరవ్ సింగ్ భైరావ్ సింగ్ షెకావత్ రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు దాకా పనిచేశారు. పన్నెండవ ఉపరాష్ట్రపతిగా హమీద్ అన్సారీ పనిచేశారు, రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు దాకా, అంటే సుమారుగా పది సంవత్సరాలు రెండు టర్మ్స్ పనిచేశారు. ఇక పదమూడవ ఉపరాష్ట్రపతిగా ఎం వెంకయ్యనాయుడు, ముప్పవరపు వెంకయ్యనాయుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై రెండు దాకా పనిచేశారు. తెలుగువాడు, ఆంధ్రప్రదేశ్ బిడ్డ. సో పద్నాలుగవ ఉపరాష్ట్రపతిగా జగదీష్ ధన్ఖడ్ రెండు వేల రెండు నుంచి రెండు వేల రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా పనిచేశారు. సో ఆరోగ్య కారణాల రీత్యా రిలీవ్ కావటం వల్ల సిపి రాధాకృష్ణన్ ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడే లేటెస్ట్గా ఎలక్ట్ అయ్యారు. రెండు వేల ముప్పైలో సెప్టెంబర్లో రిలీవ్ అయ్యే అవకాశం ఉంది. మరి రెన్యువల్ చేయొచ్చు, రాష్ట్రపతి కూడా వెళ్ళొచ్చు. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసుకుంటున్నాను.